శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఉచ్ఛండే యచ్చికండే నిబిడయతి నభక్రోడమర్కోటతిద్యాం అధ్యస్య ప్రౌఢతాపగ్లపిత వపురిపో బిభ్రతీరభ్రపంక్తీః ధత్తే సుష్యత్సుధోత్సో విధురపమధుసహ క్షౌద్రకోశస్య సామ్యం రక్షం త్వస్త్ర ప్రభోస్తే రచిత సుచరిత వ్యుష్టయో ఘృష్టయో వహ. ఈ సుదర్శన చక్రరాజ తేజం ఆకాశాన్ని ఆవరించి ఉండగా ఆ తీవ్రమైనటువంటి వేడిని భరించలేక, ఆ వేడి తట్టుకోలేక సూర్యభగవానుడు బాగా నీరు ఉన్నటువంటి మేఘాల పంక్తులు ఎక్కడ ఉన్నాయో అక్కడ చేరి ఆ మేఘ పంక్తుల వెనుక దాక్కుంటున్నాడుట. మనం కూడా సహజంగా వేసవికాలం వచ్చినప్పుడు నదీ తీరంలోనూ వాగులు, చిన్న చిన్న చెరువులు ఉన్నటువంటి చోట నీరు గనక ఎండిపోకుండా ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో ఉండే పిల్లలు, కొందరు పెద్దలు కూడా ఈ సూర్యతాపాన్ని భరించలేక ఆ చెరువుల్లో నదుల్లో దిగుతూ ఉంటారు. అలా సూర్యభగవానుడే ఈ సుదర్శన తేజం తట్టుకోలేక, ఆ వేడికి ఆయన తాళలేక బాగా నీరు ఉన్నటువంటి మేఘాలు ఎక్కడున్నాయో, ఎందుకనంటే ఇంతటి సూర్యభగవానుడే తట్టుకోలేకపోతున్నాడంటే సుదర్శన తేజానికి ఇంకా మేఘాలు ఎక్కడుంటాయి? ఆ మేఘాల్లో నీరు మాత్రం ఎలా ఉంటుంది? ఉంటే అవి ఏనాడో ఆవిరైపోతాయి. ఈ సుదర్శన తేజానికి సూర్యుడే తట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంటే మేఘపంక్తుల్లో నీరు ఉండే అవకాశమే ఉండదు, అసలు మేఘాలే ఉండవు. అటువంటి పరిస్థితిలో ఎక్కడ నీరు ఉన్న మేఘాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఆ నీటి మేఘాల చాటున ఉండి కాస్త సేద తీరాలని సూర్యభగవానుడు భావిస్తున్నాడుట. అంత తీక్షణమైనటువంటి ప్రకాశము కలది ఈ సుదర్శన చక్రం. అదేవిధంగా సూర్యభగవానుడు నీరు ఉన్న మేఘాల వెనుక తిరుగుతూ ఈ సుదర్శన తేజాన్ని తట్టుకోలేక ఆయన అలా గడుపుతుంటే రోజంతా, మరి చంద్రుడి పరిస్థితి ఏమిటి? ఆ చంద్రుడు ఎలా ఉన్నాడంటే కాంతిహీనుడై తన తేజస్సుని కోల్పోయి వెలవెలబోతూ ఈ సుదర్శన చక్రరాజ తేజం ముందు ఆయన తేనె తీసేసిన తేనె పట్టు ఎలా ఉంటుందో బోసిపోతూ వెలవెలబోతూ మెత్తనై కాంతిహీనమై ఎలా ఉంటుందో అలా ఉన్నట్ట ఈ చంద్రుడు. సహజంగా చంద్రుడు అమృత కిరణుడు, ఆయనలో అమృతం ఉంటుంది. ఈ తేజస్సుకి ఆయనలో ఉన్నటువంటి ఆ చలువ కూడా అది ఎండిపోయింది.
తేనె తీసేసిన తేనె పట్టులా ఉన్నట్ట చంద్రుడు. సూర్యుడు నీరు ఉన్నటువంటి మబ్బులు ఎక్కడున్నాయో ఆకాశంలో అక్కడ ఆ మబ్బుల చాటున దాక్కుంటున్నాడుట. అటువంటి తీక్షణమైనటువంటి ప్రకాశము కలిగినటువంటి ఈ సుదర్శన చక్రరాజ తేజము భక్తుల యొక్క అజ్ఞానమును పటాపంచలు చేసి వారి భ్రమలను దూరం చేసి వారికి సుజ్ఞానాన్ని కలిగించి వారిని పీడించేటువంటి శత్రువులను హరించి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగజేయుగాక.